గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారోక్ష నరసింహ విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్తా విశ్వహిత శక్తియుత శంఖధర చక్రధర జ్వాలాకేసర సింహ శూలానకరణ సింహ శశ్వత్శాంతి సంస్థాపనార్థక లోకధ్వాంత విధ్వంసకారక మృత్యుంజయ విజయ నారసింహ.
Hi friends, welcome to our channel village telugu vihari. Friends, ఈ వీడియోలో మనము హైదరాబాద్కు సుమారు యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఏలూరు నాచారంలోని స్వయంభుగా కొలువై లక్ష్మీ నరసింహ స్వామివారు ఉగ్ర నారసింహుడిగా పెద్ద నాలుక చాచి భయంకరంగా కనిపించే ఆలయాన్ని అయితే దర్శించబోతున్నాము. ఈ ఆలయానికి రావడానికి తూప్రాన్ నుండి ఆరు కిలోమీటర్లు, అలాగే గజ్వేల్ నుండి సుమారు పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఆలయం ఉంటుంది. మన వీడియోలో డిస్క్రిప్షన్లో రూట్ మ్యాప్ను కూడా ఇవ్వడం జరిగింది. దీని ద్వారా మీరు ఈ ఆలయానికి నేరుగా చేరుకోవచ్చు. ఈ ఆలయానికి పలు కథనాలు ప్రాచుర్యంలో ఉన్నాయి. అవి ఏమిటో స్వామివారి ప్రత్యేకతలు, అలాగే ఈ ఆలయం యొక్క వివరాలు వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. దయచేసి ముందుగా మీరు ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన వీడియోకు ఒక లైక్ కూడా చేయండి. దయచేసి మన ఛానల్కు సపోర్ట్ చేయండి. ఈ ఆలయం ముందున్న నీటి కోనేరుకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఇక్కడ గుండంలో స్నానం ఆచరించినట్లయితే దీర్ఘకాలిక వ్యాధులు, అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు వెంటనే తొలగుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఇక్కడే కోనేరు పక్కనే భక్తులు తమ తలనీలాలు సమర్పించి స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటారు.
లక్ష్మీ నరసింహస్వామి ఆలయంతో పాటు శ్రీ ఆంజనేయ స్వామి ఆలయం, శివాలయం, నవగ్రహాలు, శ్రీ సీతారాముల ఆలయం, దత్తాత్రేయ స్వామి ఆలయం, భక్త అల్వార్ల ఆలయం, ఉప ఆలయాలు కూడా ఇక్కడ మనము దర్శించుకోవచ్చు. ఈ ఆలయం యొక్క దర్శనానికి స్వామివారి దర్శించుకోవాలంటే ఇక్కడ టైమింగ్స్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క తీరు విభిన్నంగా ఉంటాయి. కాబట్టి నేను ఈ స్క్రీన్పై ఆ టైమింగ్స్ మీకు ఇస్తున్నాను, చూడండి. ఆలయం యొక్క చరిత్ర తెలుసుకున్నట్లయితే ముందుగా మీరు ఈ వీడియోకు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మన ఛానల్కు సపోర్ట్ చేయండి. సుమారు ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి మహిమాన్వితమైన లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం ఈ నాచారం గుట్ట ఆలయం. పూర్వం ఈ దేవాలయాన్ని శ్వేతగిరి లేదా గార్గేయ తపోవనం అని పిలిచేవారట. నారద మహర్షి ఈ ప్రదేశంలో ఓటమికి గురి అయ్యాడని నాచార్ అనే భక్తుడి యొక్క పేరుతో నాచారం గుట్ట అని పేరు వచ్చిందని పూర్వపు కథనం ఇక్కడ కథనంలో ఉంది. ఎంతో మహిమగల దేవాలయంగా పేరుగాంచిన ఈ ఆలయానికి రెండో యాదాద్రి అని కూడా పిలువబడుతుంది. ఇక్కడ ఈ ఆలయంతో పాటు స్వామివారికి శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయము, అలాగే సీతారాములతో కలిసినటువంటి ఆలయము, అలాగే శివాలయము, ఈ ఆలయాలు కూడా ఇక్కడ మనము దర్శించుకునే భాగ్యం కలుగుతుంది. ఇక్కడ మొదటగా ప్రక్కనే ఉన్నటువంటి ఏలూరులో ముందుగా స్వామివారు ఉండేవారట. అక్కడ స్వామివారికి సరైన పూజలు సేవలు చేయక భక్తులు ఎక్కువగా పట్టించుకోకపోవడంతో స్వామివారికి కోపం వచ్చి అక్కడ నుండి ఇక్కడకు వచ్చి ఈ నాచారం గుట్ట లోపల ఉగ్ర నారసింహ రూపంలో కొలువై ఉన్నాడని కథనం ప్రచారంలో ఉంది. అందుకే ఈ ఆలయాన్ని ఏలూరు నాచారం అని కూడా పిలుస్తారు.
అలా కొలువై ఉన్న స్వామివారు నాచార్ అనే భక్తునికి కలలో కనిపించి, నేను ఈ రాళ్ల మధ్యలో గుట్టపై వెలిశాను, నాకు పూజలు జరిపించాలని ఆజ్ఞాపించాడట. అప్పటి నుంచి స్వామివారికి ఆ పూజారి పూజలు జరుపుతూ ఉత్సవాలు నిర్వహిస్తున్నారని ఒక కథనం కథనంలో ఉంది. ఇక రెండో కథనం ఏమిటంటే, ఇక్కడ ఇంకో కథనం కూడా ప్రచారంలో ఉంది. నవతపో మునులు ఇక్కడ నుండి వెళుతుండగా పెద్ద శబ్దాలు, సింహధ్వనులు వినిపించాయట. అలా వినిపించిన మునులకు తమ యొక్క గురువు అయినటువంటి దత్తాత్రేయ స్వామివారు తమ మనోజ్ఞానంతో చూడగా అక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఉగ్ర రూపంలో ఉన్నాడు. మీరు స్వామివారిని శాంతపరిచి లక్ష్మీదేవి సమేతంగా ఇక్కడ కొలవాలని వారికి చెప్పాడట. అలా చెప్పడంతో అప్పుడు వారు అందరూ కలిసి అక్కడే తపస్సు చేస్తుండగా నరసింహస్వామి ప్రత్యక్షమై వారి తపస్సుకు మెచ్చి అక్కడే లక్ష్మీదేవి సమేతంగా నిలిచి భక్తులను కాపాడుతూ వారి కోరికలు తీరుస్తూ ఆలయ ప్రామ ప్రాధాన్యతను పెంచుతున్నాడని అనుకోవచ్చు. ఈ ఆలయం సిద్దిపేట జిల్లా వర్గల్ మండలం నాచారం గ్రామంలో తెలంగాణలోనే రెండవ యాదాద్రిగా విరాజిల్లుతోంది. స్వామివారు మహిమలలో ఒక యథార్థ సంఘటన జరిగిందట. ఒక మహిళ ఉత్సవాల సమయంలో ఆలయంపై సున్నం వేస్తుండగా అనుకోకుండా ఆలయంపై నుండి పడిపోయిందట. అప్పుడు అందరూ నిర్ఘాంతపోయి చూస్తుండగా ఆ మహిళకు ఏమైందోనని వారు చాలా భయం భయంగా చూస్తున్నారట. ఆ మహిళకు ఎటువంటి గాయాలు తగలకుండా ఎప్పటిలాగే నడుస్తూ రావడం చూసి భక్తులకు మరోమారు స్వామివారు ఉన్నారని వారు నమో నరసింహ నమో నరసింహ అని స్వామివారిని వేడుకున్నారట. అలా ఆ యథార్థ సంఘటన చూసినప్పటి నుంచి స్వామివారు ఇక్కడ కొలువై ఉన్నారు. అలాగే స్వామివారు భక్తులను ఎల్లప్పుడూ కాపాడుతున్నారు అని కూడా ఇక్కడ స్థానికులు చెప్తున్నారు.
గంభీర సింహగ్రావ క్షేత్రవాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారోక్ష నరసింహ విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్త విశ్వహిత శక్తియుత శంఖధర చక్రధర జ్వాలాకేసర సింహ శూలామకరణ సింహ శశ్వత్ శాంతి సంస్థాపనార్థక లోక.
స్వామివారి గర్భగుడిలోకి ఎటువంటి కెమెరాలు కానీ మొబైల్ కానీ అలోడ్ లేదు కాబట్టి మనము ఈ స్వామివారిని చూపించలేకపోతున్నాము. అలాగే స్వామివారిని దర్శించాలంటే స్వయంభుగా వచ్చి దర్శిస్తే చాలా మంచిదని నేను అనుకుంటున్నాను. నేను ఈ స్క్రీన్ పై స్క్రీన్ పై ఇచ్చినటువంటి స్వామివారి ఆ, ఫోటో అలాగే సేమ్ అలాగే ఉంటుంది, మీరు చూ చూడవచ్చు. ఈ ఆలయంలో అయితే ఇంకో అద్భుతం అయితే ఉంటుంది. అది ఏమిటంటే పురాతనమైనటువంటి ఒక బావి ఉంటుంది. ఆ బావిపై మీరు చూసినట్లయితే ఇదే ఆ బావి. ఈ ఈ బావిలో నీళ్లు ఇప్పటికి కూడా ఉంటాయట. ఇది స్వామివారు వెలిసినప్పటి నుంచి కూడా ఈ బావి ఇక్కడే ఉంటుంది. ఇక్కడ ఈ బావిలో నీళ్లు కనిపించలేదు, ఎందుకంటే చీకటిగా ఉంది. అయితే స్వామివారు ఎప్పుడైతే ఇక్కడ వెలిశారో అప్పటి నుంచి కూడా ఈ బావి ఉన్నదని ఇక్కడ చారిత్రక ఆధారంగా తెలుస్తుంది. ఇక్కడ పైన మునీశ్వరుడు ఉన్నట్టుగా తపస్సు చేస్తున్నట్టుగా ఈ బావి పైననే విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. దయచేసి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్కు దయచేసి మీరు సపోర్ట్ చేయండి. Thank you for watching.